హలో అండి అందరికీ. సో చెక్కలు చేసుకుంటాము. దానికి మేము కారం ఏమేస్తామంటే పచ్చిమిర్చి, పల్లీలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి, ఎందుకంటే కొంచెం ఎర్రెర్రగా కనబడడానికి. ఇప్పుడు మిక్సీకి పడుతున్నాను. కొంచెం ఉప్పు మిక్సీ పడదాం. సో ఇదండి, దొడ్డు బొడ్డుగా పట్టుకోవాలి, ఎక్కువ మెత్తగా కాకుండా.
బియ్యం పిండి,
ఏం చేస్తారో చెప్పు.
చెక్కలండి, చెక్కలు పప్పు, చెక్కలల్లో కరివేపాకు
ఉప్పు వేసినామా? కొంచెం చూసి నేను లేచిన మిక్సీలో వేసిన, అంత కూడా వద్దు, తర్వాత తీసుకుందాం, వద్దు.
చేసినావా? సాల్ట్, కరివేపాకు, నువ్వులు,
వేయించుకున్న నువ్వులు కొన్ని, మళ్ళీ తర్వాత
పల్లీలు, పచ్చిమిరపకాయల కారం, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చీలు, పచ్చిమిర్చి,
వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి,
పల్లీలు.
పల్లీలు మిక్సీకి దొడ్డు బొడ్డుగా మిక్సీకి పట్టుకొని
కొంచెం నెయ్యి వేసుకో.
నెయ్యి వేసుకుంటున్నామండి కొంచెం
నెయ్యి ఎందుకుమా?
కోసం నెయ్యి కొంచెం నెయ్యి వేసుకుంటున్నాం, ఎందుకంటే చెక్కలు టే టేస్ట్ కోసం. నెయ్యి లేకపోతే నూనె కూడా కాచి పోసుకోవచ్చు.
చూసారా?
ఫస్ట్ ఇవన్నీ వేసుకొని పిండి కలుపుకోవాలండి ఒకసారి.
పిండి
ఈ చెక్కలలోకి వేడి నీళ్ళు కలుపుతారంట. సో దానికోసం అయితే స్టవ్ పైన వేడి నీళ్ళు పెట్టుకున్నాము. అవి కొంచెం గోరువెచ్చగా అయ్యాక ఇందులో కలుపుకోవాలి. గోరువెచ్చగానమ్మా బాగా వేడా?
వేడి కావాలి.
వేడిగా అంట. ఓకే. సో కొంచెం పసుపు వేసుకుంటున్నామండి, జస్ట్ కలర్ కోసం మాత్రమే, మరి తెల్లగా గ్రీన్గా రాకుండా కొంచెం కలర్ అంతే.
సో ఇదండి వేడి నీళ్ళు, అవి కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుతున్నారు. పోయమ్మా, ఎక్కువ పోయకు మళ్ళీ. బస్ చాలు. ఇదండి మొత్తం అలా వేడి నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. సో ఇదండి ఇలా ఉండలు పెట్టి
చూస్తా, ఇగో ఇటు నా దగ్గర ఈ లాస్ట్ ఎట్లా వచ్చింది, లాస్ట్ ఇటు ఆ సైజ్ రావాలి అంతే.
ఓకే. సో అక్కడ అమ్మ ఉండలు చేస్తుంది, నా కూతురు వస్తుంది, నేను వీడియో తీస్తున్నా.
నువ్వు తీసి పెట్టి కింద పోతే
ఇదండి మాకు ఈ చపాతీ షీట్ అయితే బాగా పనికొస్తుంది అన్నిటికీ.
తేజ పడతలేదు. ఇది పట్టిందా?
ఫస్ట్ది ఏంటంటే బాగా ప్రెస్ చేయడం వల్ల అదే ఇప్పుడు అన్నీ ఇలా బాగున్నాయి, కలర్ కలర్ రెడ్ రెడ్గా, జీలకర్ర,
గ్రీన్ గ్రీన్గా
మధ్యలో పల్లీలు. ఇదండి బాగున్నాయి, చూడడానికి బాగున్నాయా?
తినడానికి కూడా బాగానే ఉంది.
ఇంకా రా ఇంకా కాగలేదు సోనా, ఆయిల్ పెట్టుకున్నాం ఆల్రెడీ. పాప మా అమ్మాయికి నిద్ర వస్తుంది.
తీయకు, తిప్పుదాన్ని.
సో ఇదండి మా అమ్మాయి చేస్తా చేస్తాను, మా అమ్మాయి చేస్తుంది. ఇదిగోండి
తిప్పు, ఇప్పుడే తిప్పు.
ఇవన్నీ చేసిందనమాట. సో నా ఇటు చూపి అన్నావు, అటు చూపి అన్నావు, ఇప్పటిదాకా నువ్వు వీడియో తీసినావు గిట్టనే సతాయించినామా మేము.
తిప్పు.
పల్లి ఎక్కడికి వెళ్ళిపోయిందమ్మా?
ఎక్కడికి వెళ్ళిపోదాము?
వెళ్ళిపోయిందా?
సో ఇదండి చాలా అంటే చాలా క్రిస్పీగా ఉన్నాయి, బాగున్నాయి. అదిగోండి నా కూతురు ఇదే సన్నని వేసేస్తుంది, బాగున్నాయి కదా పల్సగా. ఇదో తీసే పూరి ప్రెషర్తో అన్నీ ఇలా ఒత్తుకోవాలి. అంత అయిపోయాక చూపిస్తా ఆల్రెడీ.
చాలమ్మా, వేయాలా?
నువ్వు నువ్వు.
సో ఇదండి సో ఇదండి కంప్లీట్ అయిపోయాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో, బాగా కాలాయి కూడా కసను. మిగతావి ఇదిగోండి మా అమ్మాయి పాప నిద్రపోకుండా చేసింది కదా. పదకొండున్నర ఎన్ని గంటలు స్టార్ట్ చేసినావు?
పన్నెండు అవుతుంది,
ఎన్ని గంటలు స్టార్ట్ చేసినావు?
Quarter to eleven.
గంట అయిందా? సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ. Thank you.
ఈ ప్రెస్సింగ్కే కొంచెం టైం పడుతుంది కానీ అయిపోతాయి.
ఇది నీ ఇష్టం ఇక. ఇదిగో సరే, ఇదో ఇది మా అమ్మ ఇరిసి చూపిస్తుంది అంట చూడండి, చాలా క్రిస్పీగా బాగా వచ్చాయి. అయ్యో మర్చిపోయాను, నలిపేస్తుందా వీటిని, చంపేస్తుంది, చూపిస్తుంది చూడు, మర్చిపోయాను. ఇక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.
Please like and subscribe.